Hi friends, welcome back. Friends, ఈ వీడియోలో మనీ మంత్రానికి సంబంధించిన ఒక బెస్ట్ రెమెడీ గురించి తెలుసుకుందాం. మీరు ఎంత సంపాదిస్తున్నా ధనము నిలవకపోవటానికి కారణం నెగిటివ్ శక్తులు ఎక్కువగా ఉండటం. ధనానికి సంబంధించిన బెస్ట్ రెమెడీ ఒకటి యాంకర్ రూపంలో మనకు అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, మీరు ఈ యాంకర్ స్టిక్కర్ కనుక మీ సింహద్వారానికి లెఫ్ట్ సైడ్, అంటే మీరు బయట నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు మీరు డోర్ ముందు నిలబడితే మీకు లెఫ్ట్ సైడ్ ఉండే విధంగా స్టిక్ చేసుకోవచ్చు. ఇది హై క్వాలిటీ రేడియం స్టిక్కర్. ఇది బయట దొరికే చైనా స్టిక్కర్స్ లాంటిది కానీ రేడియం షాపులో దొరికే స్టిక్కర్స్ అలాంటిది కాదు. ఇది హై క్వాలిటీ రేడియం స్టిక్కర్ మీద చేయబడిన స్టిక్కరు. 4x5 సైజులో మీకు అందుబాటులో అయితే ఉంది. మొత్తం సెట్ మొత్తం ఉంది, లేదా విడిగా తీసుకోవాలనుకున్నా మీరు తీసుకోవచ్చు. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే పూర్తి డీటెయిల్స్ అయితే మనకు వస్తాయి. ఇందులో రెండు స్టిక్కర్లు, ఒకటి మెయిన్ డోర్కి సింహద్వారం మీద, ఇంకొకటి మీరు డబ్బులు పెట్టుకునే దగ్గర ఈ స్టిక్కర్ని మీరు స్టిక్ చేసుకోవచ్చు, బీరువా మీద స్టిక్ చేసుకోవచ్చు. అలాగే ఈ చిన్న stickers 2 inch by 2 inch stickers కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వెహికల్స్కి వాడే స్టిక్కర్స్, చిన్న స్టిక్కర్స్. ఇది హై క్వాలిటీ రేడియం స్టిక్కర్ అండి, 3M high quality radium sticker. ఇది మొత్తం ఒక సెట్ లాగా అయితే వస్తుంది. సెట్ కావాలన్న వాళ్ళు సెట్ కొనుక్కోవచ్చు, లేదా విడిగా కావాలన్న వాళ్ళు ఏది కావాలో మీరు సెట్ తెప్పించుకోవచ్చు. ఇది కీ చైన్, రెండు వైపులా ఒకవైపు రెడ్ ఒకవైపు ఎల్లో స్టిక్ చేయబడి అయితే ఉంటుంది. ఇది కీ చైన్కి కానీ, మీ ఇంట్లో ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి కానీ, ఇంటి తాళాలు కానీ యూజ్ చేస్తారు. ఇది పవర్ఫుల్ యాంకర్ సింబల్ అన్నమాట. ఇది మనం చేతితో ఈ విధంగా పట్టుకున్నప్పుడు మనకు ఎక్కడైనా వెళ్తున్నప్పుడు కూడా మనకు నెగిటివ్ అనేది, నెగిటివ్ శక్తి లేకుండా పాజిటివ్గా ఉండి, ఇవన్నీ ధనాకర్షణకి వాడే సింబల్స్. మీరు ధనాకర్షణ కోసం అనేక రెమెడీలు అయితే చేస్తూ ఉంటారు. అందులో పవర్ఫుల్ ఫస్ట్ రెమెడీ ఏదైనా ఉంది అంటే అది యాంకర్. సో యాంకర్కి సంబంధించినటువంటి అనేక వస్తువులు మన దగ్గర ఉన్నాయి. ఒక సెట్ రూపంలో మీరు తీసుకోవచ్చు. అలాగే ఈ ఎల్లో కార్డ్, ఎల్లో కార్డుకి కూడా చాలా విశిష్టత అయితే ఉంటుంది. ఎల్లో కార్డు మన పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకుంటే మనకు ఎక్కడ నెగిటివ్ శక్తి అనేది ఉండకుండా మన డబ్బు వృధాగా ఖర్చు అయిపోవడం అనేది తగ్గుతుంది. ఇంకా ధనాకర్షణకి సంబంధించినటువంటి ఈ కార్డు ఒకవైపు స్వస్తికు, ఒకవైపు యాంకర్ సింబల్ ఉంటుంది. ఇంకా I am rich అని, ఇంకా డబ్బు సంపద ఐశ్వర్యం అని, విశ్వానికి కృతజ్ఞతలు అని అన్ని రాసి ఉంటాయి. ఇది ATM card మాదిరిగా ఉంటుంది, ప్లాస్టిక్ కార్డు అనమాట. ఇంకా మనకు డబ్బు సంపద ఐశ్వర్యంతో ఎడమ వైపు తొండం ఉన్న గణపతి బొమ్మ అండి. ఇది మెయిన్ డోరు మీరు లోపల పక్క స్టిక్ చేస్తారు ఒకటి. ఇంకొకటి మీ బీరువాలో డబ్బులు పెట్టుకునే దగ్గర కూడా ఒకటి స్టిక్ చేస్తారు. ఎడమ వైపు తొండం ఉన్న ధనాకర్షణకి సంబంధించినటువంటి విఘ్నేశ్వరుడి బొమ్మ. ఇంకా విజువలైజేషన్ చార్ట్ అంటే విజువలైజ్ చేసుకోవడానికి మనం ఇంట్లో మన బెడ్రూమ్లో రాత్రి నిద్రపోయేటప్పుడు విజువలైజ్ చేసుకునే విధంగా, ఇంకా మళ్ళీ నిద్ర మేల్కొన్నప్పుడు ఫస్ట్ చూసే విధంగా స్టిక్ చేసుకుంటారు. విజువలైజేషన్ చార్ట్ దీని మీద అన్ని రకాల బొమ్మలు అయితే ఉంటాయి. కరెన్సీకి సంబంధించినటువంటి ఇల్లు, బంగ్లా, కారు, డబ్బు, బంగారం, ఇవన్నీ విజువలైజేషన్ అంటే మనం ఎక్కువగా ఎక్కడైతే మనం స్పెండ్ చేస్తామో అక్కడ మనం స్టిక్ చేస్తూ ఉంటాము. మనీ మంత్రాలు మీరు అనేక రెమెడీలు అయితే చేస్తూ ఉంటారు, అనేక క్లాసులకి, అనేక సెమినార్స్కి అటెండ్ అవుతూ ఉంటారు. అయినా కానీ డబ్బు నిలవకపోవటము, డబ్బు రాకపోవటము, బిజినెస్లో లాస్ రావటము, బద్ధకంగా ఉండటము, ఏ పని చేయలేకపోవటము, ధనాకర్షణకు సంబంధించినటువంటి ఏ పని చేయకపోవటము, అలాంటి వారు ఈ యాంకర్ మెడలో వేసుకునే యాంకర్ కూడా మన దగ్గర ఉంది. వెండితో చేసినటువంటి ఈ లాకెట్ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా ఒక సెట్ లాగా అయితే చేయడం అయితే జరిగింది. లేదా విడివిడిగా తీసుకున్నా మీరు తీసుకోగలరు. ఈ వాట్సాప్కి మీరు హాయ్ అని మెసేజ్ పడితే మీకు డీటెయిల్స్ అన్ని పూర్తిగా వస్తాయి. విడివిడిగా తీసుకోవాలనుకుంటే ఈ యాంకర్ కూడా తీసుకోవచ్చు. ఇంకా వెహికల్కి సంబంధించినటువంటి స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ధనాకర్షణకి సంబంధించినటువంటి మనీ మంత్రానికి సంబంధించినటువంటి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.